రేపు సోమవారం రోజున మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మం బయట దీన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే చాలండి, మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సర్వ సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే సోమవారం తిది రోజున మర్చిపోకుండా గుమ్మం బయట ఇది వెలిగించటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా మనకు ఉండే అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. lakshmidevi మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే మన ఇంట్లో ఏదైనా సరే సమస్య ఉంటే దాని నుంచి మనం బయటపడగలుగుతాము. అలా అన్ని సమస్యల నుంచి మనం బయటికి రావడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ధనానికి సంబంధించిన సమస్య తీరుతుంది. అనేక రకాల బాధల నుంచి మనం బయటికి రావటానికి, చక్కగా మన ఇల్లు ఉండటానికి, అభివృద్ధి బాగుండటానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి గుమ్మం బయట ఇది సోమవారం తిది రోజున ఖచ్చితంగా వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల ఏంటంటేనండి జీవితం మారిపోతుంది, అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అనేక రకాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా గుమ్మం బయట ఇది ఒక్కటి వెలిగించండి. ఇలా వెలిగించుకోవటం వల్ల అయితే మీకు ఉండే సర్వ కష్టాల నుంచి మీరు ఈజీగా బయటికి రాగలుగుతారు. కష్టం అనే మాట అనేది మీకు ఏంటంటే మళ్ళీ వినపడదని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి సోమవారం తిది రోజున ఈ పరిహారం చేయటం వల్ల అంత మంచి జరుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది, అలాగే కాకుండా గుమ్మం బయట ఏం వెలిగిస్తే మనకు అంటే మన సర్వ కష్టాలు తీరుతాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి సోమవారం శివుణ్ణి పూజిస్తాం. అలాగే కాకుండా ఏంటంటే సోమవారానికి మనం కొంచెం ప్రాధాన్యత ఇస్తాం. కాబట్టి ఏంటంటే సోమవారం మనం చేసే పని ఏదైనా సరే మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టాలంటే ఖచ్చితంగా మనం ఏంటంటే శివయ్యను ఆరాధిస్తూ ఉంటాం. అలాగే కాకుండా ఏంటంటే సోమవారం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని శివుడికి దీపం పెట్టుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. చేసినప్పటికీ కూడా ఏంటంటే ఏ దేవుడి అనుగ్రహం లేక మన ఇంట్లో అన్ని కష్టాలు వస్తూనే ఉంటాయి. దైవ అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా కష్టాలు వస్తాయి, దేవుడి అనుగ్రహం లేకపోయినా మనకు కష్టాలు వస్తూనే ఉంటాయి కదా. ఎందుకంటే గ్రహాలు అనుకూలించనప్పుడు, మన స్థితిగతి బాగాలేనప్పుడు, మనకు విపరీతంగా నరదిష్టి ఉన్నప్పుడు, చెడు దిష్టి ఉన్నప్పుడు, కనుదిష్టి ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటేనండి చాలా బాధలు వస్తూ ఉంటాయి. మనం ఏంటంటే ఇల్లు కలిసి రావటం లేదని ఏం చేస్తామంటే ఇల్లు మారుతూ ఉంటాం. అయినప్పటికీ కూడా అక్కడ కష్టాలు వస్తూనే ఉంటాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. వాటి నుంచి మనం ఎలా బయటపడాలో కూడా తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటాము, సతమతమైపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటేనండి ఈ యొక్క పరిహారం చేయండి. సోమవారం సాయంత్రం చేసుకునే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ యొక్క పరిహారంతో ఏంటంటే మన ఇల్లంతా కూడా అంటే సెట్ అయిపోతుంది, మన ఇంటి దరిద్రాలన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా కనుదిష్టి ఉంటుంది కదా, ఆ దిష్టి దోషము నుంచి మనం బయటపడగలుగుతాము. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇల్లు ఒకవేళ మీకు కలిసి రాకపోయినా, ఇల్లు మీకు అనుకూలించకపోయినా, ఇంటి వాతావరణం మీకు సరిపోకపోయినా సరేనండి, పరిహారం ఏంటంటే మీకు సిద్ధించేలాగా చేస్తుందన్నమాట. అంటే ఇంటి వాతావరణం మీకు పడకపోతే పడొచ్చేలాగా, అంటే కలిసి వచ్చేలాగా, ఇల్లు మీకు అనుకూలించేలాగా, ఇల్లు అంటే మీకు చక్కగా అంటే ఇంటి పరంగా మీకు బాగుండేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అని మనకేంటంటే పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, పురాణ గ్రంథం అంటే చాలామందికి కూడా సందేహం రావచ్చు. ప్రాచీన గ్రంథం అండి అంటే ఇందులో అన్ని కూడా ఏంటంటే సిద్ధించిన పరిహారాలు ఉంటాయి. దీన్ని కూడా మనం సిద్ధశాస్త్రం అని కూడా అంటాము. కొంతమంది ఏంటంటే పురాణ గ్రంథం అని కూడా అంటూ ఉంటారు. కానీ ఇందులో అన్ని కూడా ఏంటంటే మన పూర్వకాలంలో మన పూర్వీకులు చేసుకునే పరిహారాలు అనమాట. అంటే వారి అనుభవాలతో చేసి ఇందులో రూపొందించినవని చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీటిని మనం ఆచరించడం వల్ల మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, మనకు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఇల్లు అనుకూలించదు, ఉన్నట్టుండి ఇంట్లో గొడవలు స్టార్ట్ అయిపోతాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి, ఎవరికి ఏం చెప్పుకోవాలో కూడా అర్థం కాక సతమతమైపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని మనం చెప్పుకోవచ్చు. ఇంటి పరంగా అయితే సమస్యలను తొలగించుకునే ఏకైక పరిహారం ఏదైనా ఉందా అంటే ఇదనమాట. ఇందులో ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే కనుకనండి 2 లవంగాలు కావాలి. ఖచ్చితంగా 2 లవంగాలను తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి 5 లేదా 6 కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక 2 యాలక్కాయలని తీసుకోండి. ఇవన్నీ కూడా అంటే మన ఇంట్లో ఉంటాయి, మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. దానికి తోడు ఏంటంటే మనం పెద్దగా శ్రమించాల్సిన అవసరం కూడా లేదండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా ఈ పరిహారం మనం చేస్తున్నాం కాబట్టి మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తామన్నమాట. గుమ్మం దగ్గర కాల్చడం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి దైవ అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది ఇంటికి. అలాగే ఏదైనా చెడు ఉంటే వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కావున ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మట్టి ప్రమిదని కానీ లేదంటే ధూపం వేసుకునే పాత్ర అందరి దగ్గర ఉంటుంది, అందరి ఇళ్లలో ఉంటుంది కదా ధూపం వేసుకునే పాత్ర. అది ఒకవేళ లేకపోతే మన ఇంట్లో అంటే ప్రమిదలు ఉంటాయి కదా, మనం వాడుకున్న ప్రమిదలు, అంటే దీపం పెట్టేటివి కాదు, వేరే ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదైనా సరే తీసుకోండి. లేదంటే ధూపం వేసేది ఉన్నట్టయితే అదైనా సరే తీసుకోండి. తీసేసుకుని అందులో 2 యాలకులు, 2 గల్లులుప్పుల అంటే 2 గల్లులుప్పు అండి రాళ్ళు ఉంటాయి కదా, ఉప్పు రాళ్ళు. ఉప్పు రాళ్ళు అంటే అందరికీ తెలిసే ఉంటుంది, దొడ్డు అంటాం, కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా. అదేంటంటే 2 రాళ్ళని తీసుకోండి. అంటే ఉప్పు రాళ్ళని 2 పెద్ద పెద్ద సైజులో ఉండే, కొంచెం చిన్న మీడియం సైజులో ఉంటాయి కదా ఉప్పు రాళ్ళు, అవి 2. అలాగే కాకుండా ఏంటంటే 2 యాలకులు, 2 లవంగాలు, ఒక 5-6 కర్పూర బిళ్ళలు, ఇంతే తీసుకోవాలి. ఇంతకు మించి మనం పెద్దగా తీసుకోవాల్సింది ఏమీ లేదు. ఇంతకు మించి మనం పెద్దగా అంటే పరిహారం చేయాల్సింది కూడా లేదనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎంతలా ఉంటుందంటే కనుక అది చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలి, అద్భుతంగా ఉండాలి, మీ జీవితం మారిపోవాలి, మీకు తిరుగు ఉండకూడదు అంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి. ఇంటి వాతావరణం అనుకూలించి ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. అలాగే కాకుండా ఇంటి పరంగా మాకు బాగుండాలని అనుకునేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇలా ఇవన్నీ కూడా మట్టి పాత్రలో వేసుకోవాలి. 2 లవంగాలు, 2 యాలకులు, 2 ఉప్పురాళ్ళు, అలాగే వచ్చేసి ఒక 5-6 కర్పూర బిళ్ళలు వేసేసుకుని చక్కగా ఏంటంటే సాయంత్రం గుర్తుపెట్టుకోండి, 7 గంటల సమయం కానీ లేదంటే 7:30 దాటిపోయిన సమయమైనా సరే పర్వాలేదు. ఆ సమయం సోమవారానికి సమానమైనది, చక్కగా ఉంటుంది. ఆ సమయంలో మనం ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వచ్చి సిద్ధించి మనకు శుభ ఫలితాన్ని ఇచ్చే సమయం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఏంటంటే మీ గుమ్మం దగ్గర చక్కగా ఇంటి బయట అంటే ఇంట్లో నుంచి మనం బయటకు పూర్తిగా వచ్చేయాలి. కుడి వైపున పర్వాలేదు, ఎడమ వైపున పర్వాలేదు, ఎక్కడ పెట్టినా పర్వాలేదు, పెట్టి కాల్ చేయండి. ఇలా కాల్స్తే ఏమవుతుందంటే కనుక కొంచెం ఉప్పు చిటపటలాడుతూ ఉంటుంది, అయినప్పటికీ కూడా ఏం కాదు, చాలా మంచిదనమాట.
ఇందులో ఉండే వస్తువులు ఈ ఉప్పురాళ్ళు ఏం చేస్తాయంటే కనుక అది ఎలాగైతే చిటపటలాడుతూ ఉంటాయో అలా కనుదిష్టిని లాగేసుకుంటాయి. ఇక ఆ తర్వాత ఏంటంటే యాలకులు ఉన్నాయి కదా, అవి ధనాన్ని ఆకర్షిస్తాయి. లవంగాలంటే ఏంటంటే కష్టాన్ని తీరుస్తాయి, బాధని తీర్చేస్తాయి. అలానే కాకుండా ఇబ్బంది నుంచి మనల్ని బయటపడేయడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా కలిసి మనం ఏంటంటే గుమ్మం దగ్గర కాలుస్తున్నాం కాబట్టి మనకు అద్భుతమైన ఫలితం అనేది రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి సోమవారం తిథి రోజున 7, 7:30 మధ్యలో అంటే పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే మనం మన కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోతామన్నమాట. చాలామంది కూడా ఏంటంటే ఇప్పటికీ కూడా ఈ పరిహారం చేస్తున్నారు. ఇది చేసేసి చాలామంది అంటే పరిహారం చేసి ఫలితాన్ని పొందుతున్నారని చెప్పటం జరుగుతుందన్నమాట. సోమవారం చేస్తేనే ఫలితం అధికంగా వస్తుందండి. ఎందుకంటే ఇంటికి అంటే దిష్టి తాకటం, అలాగే కాకుండా ఇంటికి చెడు అంటే ఆవహించటం, ఇంటిపై అంటే మనం అంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగం చేయటం, ఇవన్నీ కూడా ఇంటిపైనే చేస్తారు. ఎందుకంటే ఇంటిపై చేస్తే ఏమవుతుందంటే ఇంట్లో మనమే కదా ఉండేది, అది ఆటోమేటిక్గా మనకు తాకుతుందని ఒక భావన అన్నమాట. కాబట్టి అందుకే ఏదైనా చెడు ప్రయోగమైనా సరే, ఏదైనా అంటే ఇబ్బంది ఉంటే మనపై అలాగే మన ఇంటిపై చేసి మన ఇంట్లోకి పంపిస్తూ ఉంటారు. అలా పంపించినప్పుడు ఏంటంటే ఇంకా ఇంటి వాతావరణం అనేది మనకు అనుకూలించదండి. మనం ఎంత బాగున్నా సరే కానీ ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉంటాయన్నమాట. ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, కానీ బయటికి మనం నలుగురికి చెప్పుకోలేము. నలుగురు వింటే ఏమనుకుంటారో, నలుగురు వింటే అంటే మాకేం జరుగుతుందో అని బాధపడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. అలా బాధపడాల్సిన భయపడాల్సిన అవసరమే లేదు. ఇది చాలా చిన్న పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారము. ఇంటి పరంగా అయితే బాగా కలిసి వచ్చి మన జీవితాన్ని మార్చే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలి, మీ జీవితం మారిపోవాలి, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి బాగుండాలి అనుకునేవారు ఖచ్చితంగా సోమవారం తిథి రోజున ఈ పరిహారం అనేది ఆచరించండి. 100కి 100% ఫలితం అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి ఏదైనా చీటికి వాటికి చెడు వస్తుందని ఒక భావన మనలో ఉంటుంది కదా. అలా వచ్చినప్పుడు కూడా ఏంటంటే ఆ యొక్క చెడు నుంచి మనం బయటపడటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు పురాణ గ్రంథం ఏం చెప్తుందంటే ఈ పరిహారం ఒక్కసారి చేస్తే మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంటే మనకి ఎంత ఫలితం వచ్చింది, ఎంతలా మనం కన్ను దిష్టి నుంచి బయటపడ్డాము, చెడు దిష్టి నుంచి మనం బయటపడ్డాము అనేది మనం ఏంటంటే గమనించుకోగలుగుతాము. ఇలా మీ గుమ్మం దగ్గర పెట్టేసి సాయంత్రం పూట కాల్చేయండి. కాల్చిన తర్వాత ఆ ప్రమిదని తీసేసి ఆ బూడిదలాగా వస్తుంది కదా, అది బయట పోసేసి ఇంకా ఆ ప్రమిదని ఇంట్లోకి తీసుకెళ్ళండి, సరిపోతుందన్నమాట. చాలా చక్కగా మీకు ఈ పరిహారం అనేది సిద్ధించటమే కాకుండా అనుకూలిస్తుంది, చాలా మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇది ఇంటి పరంగానే కాదు, గుర్తుపెట్టుకోండి. ఏదైనా చిన్న షాపు అంటే ఇప్పుడు కిరాణం షాపు చిన్నది ఉందనుకోండి, లేదంటే కూరగాయలు అమ్ముకుంటారు చిన్న షాపు, లేదంటే పాలు అమ్ముకుంటారు, అక్కడైనా సరే పరిస్థితి బాగాలేదు, ఇబ్బంది కలుగుతుంది, చిన్నదో పెద్దదో ఏదో వ్యాపారం చేస్తున్నాం కానీ అక్కడైతే పరిస్థితి సిచ్యువేషన్ బాగాలేదండి, ఉన్నట్టుండి వ్యాపారం దెబ్బతిన్నది అంటే వ్యాపారం సాగటం లేదని మీరు ఒకవేళ అనుకున్నా బాధపడుతున్నా సరే అక్కడ కూడా చెయ్యండి. ఎందుకంటే ఇవి మన ఇంట్లో ఉంటాయి, మనం పెద్దగా అంటే డబ్బుని ఖర్చు పెట్టాల్సింది ఏముందండి. కర్పూర బిళ్ళలందరి ఇళ్ళల్లో ఉంటాయి, యాలకులు ఉంటాయి, ఉప్పురాలు ఉంటాయి. అలాగే కాకుండా ఏంటంటే ఈ యొక్క లవంగాలు ఉంటాయి. కాబట్టి వాటిని తీసేసుకుని మనం పరిహారం చేస్తే రాదు కాదు అనేది కాకుండా ఖచ్చితంగా వస్తుంది, ఫలితం మనం పొందుతాము, అది సిద్ధిస్తుంది అని ఒక భావన అనేది మనలో ఉంటుందన్నమాట. కావున ఇంటి పరంగా కానీ, వ్యాపారం చేసే అంటే స్థలాల పరంగా కానీ, లేదంటే మీరు ఏదైనా ఫ్లాట్ల బిజినెస్ చేస్తున్నారు, అక్కడ కూడా ఇలాగే ఉంది, అసలు కూడా మాకు కలిసి రావటం లేదని మీరు ఏది చేసినా సరే, ఏ పని చేసినా, ఏ పని అంటే ఎక్కడైనా సరే మీకు ఇబ్బంది కలుగుతుంది, అక్కడ మాకు కలిసి రావటం లేదు అసలు అంటే మీరు ఈ పనిని చెయ్యండి. అక్కడ ఆ యొక్క సిచ్యువేషన్, ఆ యొక్క పొజిషన్ మీకు కలిసి వచ్చేలాగా చేస్తుంది, మీ కష్టాన్ని మీ బాధని తీర్చేస్తుంది, మీకు ఉండే సర్వ కష్టాల నుంచి మిమ్మల్ని బయటపడేసి అన్ని విధాలుగా కూడా మీకు చక్కగా ఉండేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. దీన్ని కాల్చడం వల్ల ఏంటంటేనండి, కాలుస్తున్నాం కాబట్టి ఏదైనా మనకు తెలియకుండా అక్కడ ఆ ప్రాంగణంలో కానీ మన ఇంటికి వచ్చే చెడు ప్రాంగణం అంటే చెడు ఉంటుంది కదా, ఆ చెడు కానీ ఏదైనా సరే ఏంటంటే అదంతా కూడా తీసేసుకుంటుంది అనమాట. అలా కాల్చినప్పుడు ఏంటంటే అక్కడ మనకు పొగ వస్తుంది. ఆ పొగ మొత్తం ఏంటంటే మన ఇంట్లోకి పోయేలాగా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ మన గుమ్మం దాటి మన ఇంట్లోకి ఏది కూడా ప్రవేశించదు, ఏది కూడా రాదు, మనకు బాగుంటుంది, చక్కటి ఫలితం అనేది మనం పొందుతాము. అది పొంది మనం అంటే హాయిగా ఉండగలుగుతామని చెప్పొచ్చు. ప్రశాంతంగా ఉండటానికి ఈ పరిహారం చక్కగా సిద్ధించి ఇల్లు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం కలిసి రావడానికి ఉపయోగపడుతుందండి.